Hi అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Trendy Sujatha Arts. Gunta ponganalu చేస్తున్నానండి. దీంట్లో చాలా మంచి చట్నీ చేస్తున్నాను. వీటి కోసం ఏం కావాలి అనేది ఇక్కడ నేను ఒకసారి చూపిస్తున్నాను, తర్వాత వీటి గురించి చెప్తాను. ముందుగా ఒక బౌల్లోకి దోశ పిండిని తీసుకుంటున్నాను. సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ తురుము, కొబ్బరి తురుము, క్యాప్సికమ్ చిన్న ముక్కలుగా తరిగి పెట్టుకొని రెడీగా ఉంచుకోవాలి. వీటితో పాటు 3 స్పూన్ల శనగ పలుకులు పొట్టు తీసినవి, 1 స్పూన్ అల్లం తరుగు, 3 పచ్చిమిరపకాయలని బాగా సన్నగా తరిగి పెట్టుకోవాలి. తగినంత సాల్ట్, తరిగిన కొత్తిమీర, 1 స్పూన్ జీలకర్ర రెడీగా ఉంచుకోవాలి. వీటన్నిటిని దోశ పిండిలో 1 by 1 వేసుకోవాలి. వీటిలో ఏది ఎంత వేయాలి అనేది మీ ఇష్టం, మీ చాయిస్ ప్రకారం వేసుకోండి. ఒకసారి దోశలు పోసుకుంటే ఇంకొకసారి దోశ పిండితో ఈ గుంట పొంగనాలు చేసుకోవచ్చు. పిల్లలైతే మరీ ఇష్టంగా తింటారు. ఇవి చల్లారిన తర్వాత కూడా బాగుంటాయి. టిఫిన్ బాక్స్లో కూడా ప్యాక్ చేసి పెట్టచ్చు. వీటిల్లోకి ఉల్లికాడలు కూడా చిన్న ముక్కలు తరిగి వేసుకుంటే బాగుంటాయి. మీరు శనగ పలుకులకు బదులు స్వీట్ కార్న్ కూడా వేసుకోవచ్చు. ఏదో ఒకటి వేస్తేనే బాగుంటుంది. ఇక్కడ నేను శనగ పలుకులను వేశాను. దోసపిండిలో ఇవన్నీ బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత మూత పెట్టి పక్కన ఉంచుకోవాలి. మీకు ఒక టేస్టీ చట్నీ చూపించబోతున్నాను. దీనికోసం కొబ్బరి కోరు, సాల్ట్, వెల్లుల్లిపాయలు, కొంచెం చింతపండు, అల్లం ముక్కలు, 2 ఉల్లిపాయలని ముక్కలు చేసి పెట్టుకోవాలి. వేయించిన పల్లీలని పొట్టు తీసి పెట్టుకున్నాను. ఇక్కడ నేను వేరుశనగ పలుకులు, ఉల్లిపాయ ముక్కలు సమానంగా తీసుకున్నాను. కొబ్బరి వాటికంటే కొంచెం తక్కువ తీసుకోవాలి. 4 పచ్చిమిరపకాయలని తీసుకున్నాను. మీరు కారం తినేవాళ్ళైతే ఇంకొక మిరపకాయ వేసుకోండి. వీటన్నిటిని చిన్న మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. దీనిలో నీళ్లను వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. పచ్చడి రుబ్బిన తర్వాత చూపించిన విధంగా ఉంటుంది. మీకు కావాలంటే ఇంకా మెత్తగా రుబ్బుకోవచ్చు, పలచగా కూడా చేసుకోవచ్చు నీళ్ళను పోసుకొని. నాకు ఈ గ్లాస్తో సగానికి నీళ్లు పట్టాయి. పచ్చడి బాగా కుదిరింది. పోపు వేయకుండా కూడా చాలా టేస్ట్గా ఉంది. హోటల్లో వాళ్ళు ఇచ్చే గట్టి పచ్చడిలాగా ఉన్నది. అసలైతే ఇలాగే తినేయచ్చు. పచ్చడికి పోపు ఉండాలి అన్నట్టుగా పోపు వేస్తున్నాను.
చిన్న మూకుడులో 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ మినపప్పు, అర స్పూన్ జీలకర్ర, ఒక ఎండుమిరపకాయ ముక్కలు చేసి చిటికెడు ఇంగువ, 2 రెమ్మల కరివేపాకు నూనెలో వేసుకొని వేచాలి. వేగిన పోపుని పచ్చడి మీద వేస్తున్నాను. వెంటనే తినాలి అనుకుంటే పోపుని కలపాలి, లేదు అంటే మీరు ఎప్పుడు తినాలి అంటే అప్పుడే కలుపుకుంటే పోపు కరకరలాడుతూ ఉంటుంది. నేను పోపుని పచ్చడిని బాగా కలిపి మూత పెట్టి పక్కన ఉంచుకున్నాను. ఇక్కడ నేను గుంట పొంగనాలు ప్యాన్ని ఇండక్షన్ స్టవ్ మీద వేడి చేసి నూనె వేస్తున్నాను. ఈ గుంట పొంగనాల ప్యాన్ నాన్ స్టిక్ది, ఇండక్షన్ బేస్ కూడాను. దీన్ని నేను ఆన్లైన్ నుంచి తెప్పించుకున్నాను. చాలా రోజులైంది, చాలాసార్లు కూడా వాడాను, బాగుంది. ఈ గుంట పొంగనాల్లో నూనె వేడైన తర్వాత పిండిని వేసుకుంటున్నాను. గుంట పొంగనాలు చేసేటప్పుడు మొదటి వాయికే నూనె కొంచెం ఎక్కువ వేయాల్సి ఉంటుంది. తర్వాత నూనె వేయకపోయినా కూడా అవి వస్తాయి. ఇండక్షన్ని 350లో పెట్టి కుక్ చేస్తున్నాను. 10 నిమిషాల పాటు కుక్ చేయాల్సి ఉంటుంది. మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలి. ఒకవైపు ఉడికిన తర్వాత రెండో వైపు తిప్పుకోవాలి. ఒకవైపు ఉడికాయి, రెండో వైపు తిప్పుకుంటున్నాను. ఇక్కడ నేను స్పూన్ సాయంతో టర్న్ చేస్తున్నాను. అవసరమైతే రెండో చెయ్యిని కూడా సపోర్ట్ తీసుకున్నాను. మీరు చెయ్యి బదులు ఫోర్క్ కానీ ఇంకో స్పూన్తో కూడా సాయంతో టర్న్ చేయొచ్చు. గుంట పొంగనాలని తిప్పిన తర్వాత మూత పెట్టట్లేదు, ఆవిరి పడతాయి, క్రంచీగా ఉండవు. ఇవి బయట క్రంచీగా లోపల స్మూత్గా ఉంటాయి, తినడానికి చాలా బాగుంటాయి. దోశ బ్యాటర్తో చేస్తే పొంగనాలు ఈజీగా వస్తాయి. మొదటిసారి చేసేవాళ్ళు దోశ బ్యాటర్తో చేయండి. పొంగనాలు వేగాయి, వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. పొంగనాలు ఉడికిన తర్వాత నూనెని వదిలేస్తాయి. ఆ నూనెతోనే మనం ఇంకొక వాయి వేసుకోవచ్చు. నేను ఇంకొక వాయి వేస్తున్నాను, మళ్ళీ నూనె వేయలేదు. రెండో వాయి వేసిన తర్వాత 350లో పెట్టి 10 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. పొంగనాలు వాటిలోకి చేసిన చట్నీ రెండు బాగా కుదిరాయి. చూడండి, పొంగనాలు లోపల కూడా బాగా ఉడికాయి, బయటేమో క్రంచీగా ఉంటుంది. అయితే తీసిన తర్వాత వాటిని మూత పెట్టకూడదు, మూత పెడితే మెత్తబడిపోతాయి.
ఒకవైపు ఉడికాయి, రెండో వైపు టర్న్ చేస్తున్నాను. ఈసారి ఏ సపోర్టు లేకుండానే చక్కగా టర్న్ అయిపోయాయి. రెండో వైపు కూడా తిప్పుకొని కాల్చుకోవాలి. రెండో వైపు తిప్పినప్పుడు కూడా నూనె వేయలేదు. మీకు అవసరం అనిపిస్తే అర స్పూన్ నూనెను వేయండి. రెండో వాయి గుంట పొంగనాలు కూడా రెడీ అయ్యాయి. నేను వీటిని ఓ ప్లేట్లోకి తీసుకుంటున్నాను. రెండోసారి వేసిన పొంగనాలు నూనెను వదలలేదు. మూడోసారి పొంగనాలు వేయడం కోసం అన్నిట్లోకి కలిపి ఒక స్పూన్ని వేశాను. నూనె వేడైన తర్వాత పొంగనాలను వేస్తున్నాను. ఇదే విధంగా అన్ని పొంగనాలని వేసుకోవాలి. మీరు టేస్ట్ విషయంలో కాంప్రమైజ్ అయ్యేటట్టుగా అయితే అస్సలు నూనె వేయకుండా కూడా పొంగనాలను వేసుకోవచ్చు. ఈ పొంగనాలు మనం చేసుకున్న చట్నీ రెండు కాంబినేషన్ సూపర్గా ఉంది. Thank you for watching.